రాజారాం రాజారాం కానీ అధ్యక్షత అధ్యక్ష ఆయన నడిపిస్తాడు.
బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని మరి నిండు అసెంబ్లీ సాక్షిగా వారు అన్ని పార్టీల ప్రతిపక్ష పార్టీలు మరియు అధికార పార్టీ అన్ని కలిసి కూడా మరి నిండు శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మాన పత్రులను మనం పార్లమెంట్ పంపించడం జరిగింది. అదేవిధంగా గవర్నర్ గారి దగ్గర కూడా పంపించడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా మరి అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండానే మరి ఈరోజు ఆ పార్టీలు కూడా మనకు మరి బీసీ రిజర్వేషన్ మద్దతుగా వాళ్ళు ప్రకటించడం అనేటువంటిది కొంచెం శోచనీయం. ఏది ఏమైనప్పటికీ చట్టసభల్లో బీసీలకు ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి. అప్పటి వరకు స్థానిక సంస్థలకు ఎలక్షన్లకు మనం వెళ్లకుండా ఉండాలి. ఆ విధంగా మరి బీసీ మిత్రులు దీనికోసం వారే కాకుండా ఇక్కడ వచ్చినటువంటి అన్ని పార్టీల నాయకులు మరి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆ B C forty two percent reservation పూర్తి మద్దతు ప్రకటిస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ఈ జేఏసీకి ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాను.
ఇలా జనాభా ప్రాతిపదికన కూడా రిజర్వేషన్లు కల్పించాలనేటువంటిది మేము మొదటి నుంచి అంటున్నాం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించే దాంట్లో కానీ, కొన్ని కొన్ని ఇవాళ రాజ్యాంగం సంబంధించినటువంటి అంశాలలో కానీ ఎవరికి తెలియకుండా ఏ కోర్టుకు పోకుండా ఏకాభిప్రాయంతో వాళ్ళు చట్టాలను రూపొందించడం జరుగుతూ ఉంది. రైతు చట్టం తయారు చేసిండ్రు, విద్యుత్ సంస్కరణ చేస్తారు, ఇవన్నీ ఏ కోర్టుకు పంపించారు? ఎక్కువ జనాభా ఉన్నాం, ఎక్కువ చట్టసభలో మాకు ప్రాతినిధ్యం ఉందని ఏకాభిప్రాయంతో వాళ్ళు చేస్తారు. ఇలా నిజంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే వరకు హైకోర్టు, సుప్రీంకోర్టు వంకలతోటి ఈరోజు జాప్యం చేసేటువంటి దుస్థితిని ఇలా ముఖ్యంగా నరేంద్ర మోడీ ఇలా చట్టసభల్లో నలభై రెండు శాతం మనకు రిజర్వేషన్లు బీసీలకు కల్పించే దాంట్లో మొండి వైఖరిని విడనాడాలి, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ.
అందరూ విచ్చేసినందుకు వారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే బీసీలకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ను బీజేపీ ప్రభుత్వం వాళ్ళకి మెజార్టీ ఉందన్న ఉద్దేశంతో ఏదైతే సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ కాల వాళ్ళ పేరు చెప్తూ కాలయాపన చేస్తుంది. కావున మనం దీన్ని దీన్ని ఇంకా ఉధృతం చేసి దీన్ని బీసీ ఐక్యతను ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ వీళ్ళందరూ విచ్చేసినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ జై బీసీ.
ఇదే విధంగా ఏ పార్టీ అనుకోకుండా, ఏ బీసీ నాయకులందరూ కూడా కులాలు మతాలు అనుకోకుండా అగ్ర కులానికి ఆధిపత్యానికి ఎన్ని ఎన్నంటగా ఉన్న మనం అన్ని తరిమి కొట్టాలంటే మన బీసీలందరూ ఒకే ఏకతాటిగా రావాలి. ఈ అగ్ర కుల భావ జాలాలని వ్యతిరేకంగా మన బీసీలందరం ఐక్యత కావాలని కోరుతూ అందరికీ జై జై జై.
లింగన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
జేఏసీ పార్టీలు కలిసి బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఈనాడు మనం బీసీ సంఘాలకు నలభై రెండు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వాలి అని ఐక్యంగా పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం మున్ముందుకు నలభై రెండు శాతం ఇచ్చేంత వరకు ఐక్యత పోరాడాలి. మనం నలభై రెండు శాతం బీసీలు బీసీ సంఘం వాళ్ళు సాధించుకొని మనం కూడా రాజ్యాంగంలో, అసెంబ్లీలో, పార్లమెంటులో, గ్రామ పంచాయతీలలో, ఎంపీటీసీ, ఎంపీ, ఎమ్మెల్యేలో అన్ని అన్ని రంగాలలో బీసీలు ఐక్యతంగా ఉండాలి. మనకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు పోరాటం చేసి దీన్ని సాధించుకోవాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు.
సామాజిక వర్గం చాలా బలంగా ఉన్నది. మా అధిక ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క బీసీ సామాజిక వర్గం నలభై రెండు శాతం ఇవ్వటం అనేది సమంజసమని చెప్పేసి మా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ దీన్ని ఆమోదిస్తూ ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.